జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ స్టాచ్యూ దగ్గరికి రావడం జరిగింది. ఫస్ట్ మా పార్టీ కార్యాలయంలో మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా వారి స్టా స్టాచ్యూకి పూలమాలలు వేసి చేయడం జరిగింది. ఈరోజు ఒక బీసీ నాయకులు బీసీ నాయకులు ఈరోజు మన హక్కులను తీసుకొచ్చిన వ్యక్తి అంటే జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు అణగారిక వర్గాల నుంచి వర్గాలకు చదువు రావాలన్న ఉద్దేశంతో తన మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ భార్య వాళ్ళ సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి వారు మొదటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలిగా రావడం జరిగింది. అందరికీ చదివి చదువులు నేర్పి పాఠశాలలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన హక్కులను మనకు వచ్చినందుకు మేము ఈరోజు ఇక్కడ అందరము రావడం జరిగింది. ఎందుకంటే మన ఫ్యూచర్ గురించి, మన హక్కుల గురించి అన్ని తీసుకొచ్చిన వ్యక్తి అంటే మొట్టమొదటి వ్యక్తి అంటే జ్యోతిరావు పూలే గారు. ఆ తర్వాత అంబేద్కర్ గారు. వీరి వల్లనే మనకు అన్ని హక్కులు రావడం జరిగింది. అప్పుడు గతంలో కూడా సతీ సహగమనమే కానివ్వండి, మరియు బాల్య వివాహాలే కానీ అవన్నీ రూపుమార్పిన రూపుమాపిన వ్యక్తి అంటే జ్యోతిరావు పూలే గారే. ఈరోజు వారిని స్మరించక తప్పదు. ఒక మాలి కుటుంబంలో పుట్టి ఇంతవరకు వచ్చిందంటే వారిని స్మరించక తప్పదు. వారిని ఎప్పుడూ మనము వారి స్ఫూర్తితోని ముందు ముందు కాలు వేయాలనేసి నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈరోజు రంజాన్ ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.